చంద్రబాబు గారు లేకపోయినా కానీ అట్లీస్ట్ అనుభవం కనీసం మారుతారేమో అనుకుని చేస్తే కంప్లీట్గా అవినీతిమయంతో నిండిపోయింది. ఇసుక మాఫియాలు, పేకాట క్లబ్బులు, అన్ని కులాల మీద దాడులు, ఇవన్నీ నాకు చాలా ఇబ్బంది కలిగించినాయి. ఒక్క వంతాడ గ్రామంలోనే ఆ మైనింగ్ దాదాపు ఒక సంవత్సరానికి 3000 కోట్ల రూపాయలు. మన సూరంపురం గ్రామంకి వెళ్తే మట్టిలో నడు నొప్పి ఉంది అనుకుని పెట్టుకున్నా, స్టైల్ కోసం కాదు, క్షమించాలి, ఇది స్టైల్ కోసం కాదు. కాటంరాయుడిలా ఉందా ఇలా ఉంటే? నిన్న సూరంపురం గ్రామంలోనే మట్టిలో సంవత్సరానికి 2000 కోట్ల రూపాయలు. ఏ మూలకెళ్ళినా ఇలా అడ్డగోలుగా దోచేస్తుంటే నాకు అనిపించింది, ఈ ధర్మమేనా వీళ్ళకి అనిపించింది. అలాంటి మనం వీళ్ళ గురించి మాట్లాడుతుంటే నాదుడు లేని రాజ్యం నానా దారులా పోకూడదు, ఆంధ్రప్రదేశ్ అనాథ అవ్వకూడదు, మంచో చెడో తెలుగుదేశం ప్రభుత్వం ఎంత పాలన చేస్తానుకుంటే నన్ను తెలుగుదేశం ప్రభుత్వాన్ని 3, 4 సంవత్సరాల తర్వాత చూసిన తర్వాత 3.5 సంవత్సరాల తర్వాత నిజంగా విసుగొచ్చి అప్పుడు బయటకు వచ్చి మాట్లాడాను. కానీ నిజంగా ఒక్క సంవత్సరం చాలా తప్పులు చేస్తున్నా ఆలోచించాను, నిజంగా మాట్లాడాను, చూద్దాం ఏదైనా మంచి జరుగుద్దేమో అని. అవి చేయలేని పక్షంలో ఈ రోజుగా బయటకు వచ్చి ప్రజా పోరాట యాత్ర మొదలుపెట్టాను తప్ప నిజంగా తెలుగుదేశం పార్టీ కనుక నేను అనుకున్నవని చేసింది కానీ ఉండుంటే నేను ఎప్పుడు వారితో గొడవ పెట్టుకునే అవకాశం ఉండేది కాదు. ఒక పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తి కూడా లోకేష్ గారు కూడా ఒక పంచాయతీ ఎన్నికల్లో కూడా పోటీ చేయని వ్యక్తి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా రాజ్యాన్ని వెళ్తా ఉంటే, ఆంధ్రప్రదేశ్ని వెళ్తా ఉంటే ఏ మూల చూసినా కొడుకుని ఎవరైనా దారి తెచ్చుకోవాలి కూడా కష్టపడు, కొడుకుని ఊళ్ళో తిప్పండి.